రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ అక్కా చెల్లెమ్మలకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయాలని, అక్రమ అరెస్టులను ఆపాలని సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు ఏ రాజశేఖర్, పట్టణ కార్యదర్శి రణధీర్, మండల కార్యదర్శి నరసింహ నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సోమవారం సిపిఎం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఆత్మకూర్ పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ ముందర రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని కోరారు. లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ప్రభుత్వం మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో, నేను విన్నాను, కన్నాను, నేను ఉన్నాను అనేటువంటి పద్ధతిలో హామీ ఇచ్చినటువంటి నాయకుడు, పిచ్చుకపై బ్రహ్మాస్త్రం అనేటువంటి చందంగా అంగన్వాడీల పైన ఎస్మా చట్టాన్ని ప్రయోగించాడు. ఎక్కడో అత్యవసర సర్వీసుల పైన అత్యవసర కాలంలో విధించాల్సినటువంటిది ఎస్మా చట్టాన్ని అంగన్వాడీలు తమ జీతాలు పెంచమని, తమ సమస్యలు పరిష్కారం చేయమని అడిగితే అనేక రాయబారాలు జరిగిన సందర్భాల్లో చర్చల్లో పాల్గొనకుండా, తగిన హామీ ఇవ్వకుండా ఈరోజు ఎస్మా ఉపయోగించి బెదిరించడం.